ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో జాతీయ బాల హలో మాలా చెలో ఢిల్లీ కార్యక్రమం భారత రాజ్యాంగ పరిరక్షణ హక్కుల కోసం చెలో ఢిల్లీ కార్యక్రమం ఇరవై ఆరు తేదీ తేదీనాడు అక్కడ మంతర్ దగ్గర కార్యక్రమం నిర్వహించడం నిర్వహించడం కోసం ఈరోజు మాల జాతీయ బాలమహనాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజన్న రాష్ట్ర కార్యదర్శి రొడ్డ రామచంద్రం అట్లాగే జిల్లా అధ్యక్షులు నీరట్ సీనన్న ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు మాల సోదరులంతా కలిసి ఈరోజు పాంప్లెట్ను ఆవిష్కరించడం జరిగింది మాలల ఐక్యత కోసం జాతీయ మాలా మానాడు ఏనాడైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కుట్రపూర్ కుట్రపూరితంగా మోసపూర్వితంగా మాలల హక్కులను కాలరాసిందో దానికోసం తెలంగాణలో ఉన్నటువంటి మాలలందరినీ ఏకం చేస్తూ జాతీయ మాలమానాడు అద్దంకి దయకరన్న అట్లాగే పిల్లి సుదకరన్నా నాయకత్వంలో మాలలంతా ఏకం చేస్తూ ఈ మన యొక్క హక్కులను కాపాడడం కోసం జరుగుతున్న ఈ పోరాటంలో మనమందరం కూడా ముందుండి మనమందరం కలిసిమెలిసి వాళ్ళ అడుగుజాలను నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భీమ్ జై మాలి ఈరోజు సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం వెల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మాల సంఘం ఆధ్వర్యంలో కడపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులందరికీ జై భీమ్ తెలియజేస్తూ హలో మాల చెలో ఢిల్లీ కార్యక్రమంలో విజయవంతం చేయనీకి మాలలపై జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తమైన దాడులు దేశవ్యాప్తైన దాడులను అరికట్టడానికి మనందరం ఏకంగా కావాల్సిన అవసరం ఉంది ఐక్యం కావాల్సిన అవసరం ఉంది ఈ యొక్క హలో మాలా చెలో ఢిల్లీ కడపత్ర ఆవిష్కరణలో ఉన్న డిమాండ్లు పదమూడు సుమారు ఇందులో కొన్ని చెప్పగలుగుతాం ఎందుకంటే పార్లమెంటుకు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టాలి కరెన్సీ నోట్ల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ముద్రించాలి అదే రకంగా పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై శాతం వరకు పెంచాలి అదే రకంగా ఎస్సీ ఎస్టీ కేసులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తుంగలో చెప్తున్నాయి కాబట్టి దాన్ని పునఃసమీక్షరించాలి ఇక రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినట్టయితే అయ్యా దళిత బడు బలహీన వర్గాలని చెప్పే ప్రజాప్రతినిధులు ఎవరైనా మా యొక్క మాలలు ఈ రాష్ట్రంలో నాటి నుంచి నేటి వరకు సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారని ప్రభుత్వాలు ఎక్కడే చెప్తున్నాయి కానీ మాలల మీద అన్ని రాజకీయ పార్టీలకు ఇంత కపట ప్రేమ ఎందుకో ఇంత మక్కువ ప్రేమ ఎందుకో ఒక్కసారి మీరు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రాజకీయ పార్టీలకు అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మాలలు కూడా మనుషులమే మా ఆడపిల్లలైనా మా మగపిల్లలైనా ఉద్యోగులైనా కార్మికులైనా కరస్కులైనా ప్రతి ఒక్కరూ మేము కూడా మానవులు కాబట్టి ఏ ప్రభుత్వం ఏ పార్టీ అయినా మాల వివక్షత ఎందుకో ఒక్కసారి మీరు పునరాలోచన చేసుకోకపోతే రానున్న భవిష్యత్ కాలంలో ఒక జాతి తర్వాత ఒక జాతి నిర్వీన్యం చేస్తే దేశ పరిస్థితి రాష్ట్ర పరిస్థితి గ్రామాల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ప్రభుత్వాలు పాలకులు ఆలోచన చేయవలసిన అవసరం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఇంకొక విషయానికి వచ్చినట్టయితే ఇటీవల గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో రోస్టర్ విధానాన్ని నైన్టీ నైన్ జీవో తీసుకొచ్చి మాలల నడుము తలకే తీసే పరిస్థితి తీసుకొచ్చారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మాల ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలు ప్రజాప్రతినిధులు అధికారులు అనధికారులు అందరూ కూడా జ్ఞానం అయిందా కాలేదా ఒక్కసారి ఆలోచించుకోవాలి కడపత్రం పట్టుకున్న ప్రతి మిత్రుని కాదు అవసరం మాల జాతిలో పుట్టిన మాల ఉప కులాలు మాల అనుబంధ కులాలు ఇరవై ఆరు మందికి పట్టిన రో మనకి ఈరోజు మరి గ్రూప్ త్రీలో అర్థమవుతుంది గ్రూప్ వన్లో లో రెండు పోస్టులు వచ్చినాయి గ్రూప్ త్రీలో గ్రూప్ టూలో పన్నెండు పోస్టులు వచ్చినాయి గ్రూప్ త్రీలో సున్నా వచ్చింది పేద గుండు సున్నా వచ్చింది అదే ఈడబ్ల్యూస్ కోటాలో నాలుగు పోస్టులు వచ్చినాయి అంటే ఈడబ్ల్యూఎస్ కోటా ఎవరిదయ్య అంటే అగ్రకుల పేదలని చెప్తారు మేము అగ్రకుల పేదల కన్నా బడు బలహీన వర్గాలైన మాల జాతి మీద వివక్ష ఎంతకని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఎన్నో ఎన్నో మాటల ద్వారా ఎన్నో నిరుతమైన కార్యక్రమాల ద్వారా ఎన్నో మీట్ల ద్వారా మరి సింహ ఖర్చుల ద్వారా మీకు విజ్ఞప్తి చేయడం ఇంకా విజ్ఞప్తి చేస్తున్నాం మేము బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పడవకుండా దాని ఇబ్బంది పెట్టకుండా అంబేద్కర్ మీద సావాకులు చవాకులు మాట్లాడే దద్దమ్మల్లాగా కాకుండా అంబేద్కర్ గురించి ఫలితాలు అనుభవిస్తూ అంబేద్కర్ విమర్శించే ద్రోహుల కాకుండా మాల జాతిలో పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించాలి రాజ్యాంగం ముందుకోవాలి రాజ్యాంగం లేకపోతే దేశంలో నీరు కానీ మరి ఎండకు కానీ వానకు కానీ దేవుళ్ళకు కూడా రాజ్యాంగమే లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాయపోతే భారతదేశ పరిస్థితి ఎలా ఉంటుందో మన తెలుసు కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ మన హక్కులను కాపాడుకుంటూ మాలల్లో ఉన్న మాల హిందువులకు కానీ మాలల్లో ఉన్న మాల క్రిస్టియన్లకు కానీ యావత్ మాల జాతి ఉపకులాలకు కానీ మీరు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది జాతి పిల్లలకు నష్టం జరుగుతుంది ఉద్యోగస్తుల ప్రమోషన్లు నష్టం జరుగుతుంది కాబట్టి మనం ఐక్యం కావాలి ఏకం కావాలి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మన వయసు మన బలం మన శక్తి అంతా చూపించుకునే అవసరం ఉంది కాబట్టి గ్రామాల్లో ఉన్న వార్డ్ మెంబర్ నుంచి మొదలు పెట్టుకొని మాల మానాడు అనేది చెప్పుకునే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమంలో భాగస్వామ్యమై ఉద్యోగస్తుల భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు కాపాడుకునే బాధ్యత మాల జాతి బిడ్డలుగా మాల జాతిలో పుట్టిన మన అందరి బాధ్యత తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని హలో మాల చలో కార్యక్రమాన్ని పిల్లి అక్కడ నాయకత్వంలో ఘనంగా విజయవంతం చేస్తూ పిల్లిలో మన వాయిస్ అన్ని మన కథనికి మీరందరూ ప్రతి గ్రామం నుంచి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ జై మాల విధానం

అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ హలో బాలా హలో అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం மாதாடாமா